Teenmar Review. ఇవాళ వీడియో వచ్చేసరికి అయితేనేమో మన 90s చూసినాం కదా, ఇప్పుడు హోమ్ టౌన్ చూస్తాం అనమాట. ఎట్లయితే 90sలో ఉండేనో ఇప్పుడు హోమ్ టౌన్ కూడా సిచ్యువేషన్ ఇప్పుడు లైక్ 2000sలో అనుకుంటా, దాని తర్వాత లాగానే కనిపిస్తుంది నాకైతే. బాగుందన్నమాట. లైక్ మన రాజు కనకాల గారిది అయితే యాక్టింగ్ అండ్ పర్ఫార్మెన్స్ కానీ, అతని కొడుకు యూఎస్లోకి వెళ్ళాలనే ఆశ కోరికలు ఉంటాయి, అతన్ని ఫోటో స్టూడియోతోనే నడిపిస్తుంటాడు. ప్లస్ వాళ్ళ కొడుకుకి డిఫరెంట్ గోల్ ఉంటుంది, చదువు ఎక్కదనమాట, వేరేది ట్రై చేయాలనుకుంటాడు, క్రికెట్ బ్యాట్ అన్నాడు. కొన్ని కొన్ని సీన్స్ బాగున్నాయి. నాకు జర మచ్చి వీరు ఏదో స్టార్టింగ్ ఏదో బిజినెస్ అయితే చేస్తారు, నాకు అది నచ్చదు ఇది నచ్చదు అంటాడు. సో బాగుంది, నాకు 90s వైబ్సే కనిపిస్తుంది. ఇట్లా ఒక తండ్రి యొక్క బాధ అండ్ కొడుకుని అర్థం చేసుకుని తండ్రి, లేకపోతే తండ్రిని విలువను అర్థం చేసుకుని కొడుకు అన్నట్టు, లేకపోతే ఫ్యామిలీలో ఒంటరితనం అన్నట్టు ఇక్కడ చూపిస్తారు. అండ్ తల్లి ఎలా అయితే సపోర్ట్ చేస్తుందో కొడుకు వాల్యూస్ని అనే దాని మీద కూడా ఇక్కడ బాగానే చూపించారు. మంచి మంచి యాక్టర్స్ ఉన్నారు భయ్. ఇక్కడ రాజు కనకాల గారు ఉన్నారు, ఝాన్సీ లక్ష్మి గారు ఉన్నారు, అండ్ అని అండ్ ప్రజ్వల్ యా జాదమ వీళ్ళు ఈ మూవీలో అయితే లీడ్ యాక్టింగ్ అయితే చేస్తారు భయ్. బాగుంది భయ్. హోమ్ టౌన్ అనే సిరీస్ ఏదైతే ఉందో భయ్ బాగానే అనిపిస్తుంది. అండ్ ఇది ఎప్పుడు వస్తుందంటే భయ్ బాగా అండ్ మర్చిపోయిన ఎండింగ్లా పోస్టర్లో పెడతారు భయ్, ఏరోప్లేన్ మీద కూర్చోబెడతారని, అంటే నువ్వు దానిలో కూడా కూర్చోలేవు కదా అనేసి డైలాగ్ మాత్రం బాగుంటుంది. అది నాకు జర బాగా నచ్చింది. ఇది కూడా 4th April రోజే వస్తుంది అనమాట. సో రివ్యూ అయితే తీసుకొస్తాను భయ్. ఆహాలో అవైలబుల్ ఉంది కాబట్టి మీరు ఆహాలోకి వెళ్ళి కూడా చెక్ చేసుకోవచ్చు చూడాలనుకుంటే గిట్ట. అండ్ ఎలా అనిపించింది రివ్యూ నచ్చి మంచి అనిపిస్తే లైక్ చేయండి. నెక్స్ట్ ఇలా కలుసుకుందాం.